Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇదో విచిత్రమైన కాపురం, కమర్షియల్ కాపురం. ఆ ఇల్లాలు మొగుడికి పెట్టిన ఆంక్షలు వింటే ఎవరికైనా మతి భ్రమించిపోతుంది. బెడ్రూమ్లోకి రావాలంటే, కాపురం చేయాలంటే రోజుకు 5,000 రూపాయలు చెల్లించాల్సిందేనంటూ ఆమె మొగుడికి షరతులు పెట్టింది. ఎస్, కాసులిస్తేనే కాపురం అంటూ ఆమె మొగుడితో తగాదా పెట్టుకుంది. కాపురం చేయబోనంటూ, అదే ఇంట్లో ఉన్న భార్యగా తన విధులు నిర్వహించబోనంటూ ఆమె తెగేసి చెప్పింది. ఇది నిజంగా జరిగింది. ఈ మధ్య భార్యా బాధితుల సంఖ్య బాగా పెరుగుతోంది, మరి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల్లో. ఇది కూడా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కథనం. పేరు చెప్పడానికి వీల్లేదు, పేరు అవసరం లేదు, ఎవరి గోప్యత వాళ్ళకుంటుంది. జరిగింది కర్ణాటకలో. ఆ పోలీస్ స్టేషన్ పేరు కూడా మనకు అనవసరం. కానీ వాళ్ళిద్దరూ గత 4 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్నారు, హాయిగా వేరు కాపురం పెట్టారు. కానీ భార్య మూడ్లో ఏమొచ్చిందేమో, కాపురం చేయాలంటే డబ్బులు ఇవ్వాల్సిందే, రోజుకు 5,000 ఇస్తేనే పడక సీను ఉంటుంది, పడక గదిలో ప్రవేశం ఉంటుందంటూ ఆమె షరతులు పెట్టింది. దీంతో చిర్రెత్తిపోయిన భర్త పోలీస్ స్టేషన్ను ఆశ్రయించాడు, పోలీసులను ఆశ్రయించాడు, తనకు న్యాయం చేయాలంటూ కంప్లైంట్ ఇచ్చాడు. ఇంతకు ఆమె ఏం చేస్తుందంటే, ఈ భర్త గారు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఆయన ఇంట్లోనే కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంటారు. ఆయన జూమ్లో కాన్ఫరెన్స్లు అటెండ్ అవుతుంటారు. ఆ టైంలో ఆమె ఆ వీడియోలో ఎంటర్ అయ్యి ఆ ల్యాప్టాప్ ముందుకు వచ్చి డ్యాన్సులు చేస్తుందట, రకరకాల ఇబ్బందులు పెడుతుందట, అతన్ని ఉద్యోగం సరిగా చేసుకొనివ్వదంట. అంతేకాకుండా భర్త భార్య, భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధాన్ని కూడా ఆమె వెలకట్టేసింది. రోజుకు 5,000 ఇవ్వాల్సిందే, ఇస్తేనే కాపురం అంటూ షరతు పెట్టిందట. ఆమెతో విసిగి వేసారిపోయిన ఆ భర్త పోలీసులను ఆశ్రయించాడు, తనకు న్యాయం చేయాలంటూ ఫిర్యాదు చేశాడు. మరోవైపు భార్యమణి వాదన మరోలా ఉంది. తనను వదిలించుకునేందుకే ఇలా చేస్తున్నాడంటూ, అందుకే పోలీసులను ఆశ్రయించాడంటూ ఆమె వాదిస్తోంది. కానీ భర్త మాత్రం తనకు అన్యాయం జరిగిందని, డబ్బుల కోసం వేధిస్తోందని, డబ్బుల కోసమే ఆమె కాపురం చేస్తానంటుందని వాదిస్తున్నాడు. దీంట్లో భర్త వాస్తవం ఎంతుందో, భార్య వాస్తవం ఎంతుందో, కానీ ఒక భార్యామణి కాపురానికి వెలకట్టిందంటే అది ఖచ్చితంగా కమర్షియల్ కాపురమే కదా.